Hi friends, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు బ్లౌజ్ కటింగ్ అయితే కనుక చూపించబోతున్నాను. అది కూడా మెజర్మెంట్ బ్లౌజ్తో పని లేకుండా, కొలతలతో పని లేకుండా ఇది ఒక్కటి ఉంటే చాలండి. మనకు బ్లౌజ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా, ఈజీగా అయితే కనుక తొందరగా కూడా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. అది ఎలా అంటే మనకు రెగ్యులర్గా కస్టమర్స్ అయితే ఉంటారు కదా, కంటిన్యూగా కుట్టించుకునే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు ఎప్పుడైనా సరే మనకు అర్జెంటుగా బ్లౌజ్ కావాలి కుట్టించండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అటువంటప్పుడు ఏమవుతుందంటే నేను చెప్పే ఈ ట్రిప్స్ పాటించారంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా ఇదైతే యూజ్ అయితే అవుతుంది. ఇక్కడ నేను బ్లౌజ్ కోసం వచ్చేసి చూడండి, ఇలా అయితే కనుక మీటర్ లైనింగ్ షింక్ చేసుకున్నాను. అలాగే బ్లౌజ్ పీస్ అనమాట. మీకు చెప్పినటువంటి ఈ ఒక్కటి అనమాట ఇది. దీంతోనే ఇప్పుడు మనం బ్లౌజ్ కటింగ్ అంతా కూడా చేసుకోబోతున్నాము. ఈ క్లాత్ ప్లేస్లో వచ్చేసి మనం పేపర్ కటింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా జాకెట్ ముక్క అయితే కనుక వాళ్ళ వాళ్ళ కొలతల ప్రకారం కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కొలతలన్నీ కరెక్ట్గా మన దగ్గర ఉన్నాయంటే వాళ్ళ మెజర్మెంట్తో పని లేకుండా, మనకు వాళ్ళ కొలతలతో పని లేకుండా, బ్లౌజ్తో పని లేకుండా బ్లౌజ్ కటింగ్ అనేది చాలా అంటే చాలా ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఎందుకు అని అంటే మొత్తం కూడా మనం ఖచ్చితమైన కొలతలతో ముందుగా అన్నీ కూడా మనం కటింగ్ అయితే చేసుకుని ఉంటాం కదా, దాని ప్రకారం అయితే కనుక లైనింగ్ మీద పెట్టేసి సేమ్ ఎలా ఉంటే అలాగా కనీసం ఒక్క పాయింట్ కూడా ఎక్కువ లేకుండా కటింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా సరే ఈ వీడియో చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను బ్యాక్ పార్ట్కు ఎక్కడ కూడా నేను కొలతను తీసుకోకుండా ముందుగా కటింగ్ అయితే చేసి పెట్టుకున్నటువంటి క్లాత్ ఏదైతే ఉందో ఈ క్లాత్ అంతా కూడా సెట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అలాగే క్రాస్ బెల్ట్స్, హ్యాండ్స్ అయితే కనుక మనం ముందుగా అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటి వెంబడి వచ్చేసి మొత్తం మనం కటింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. మళ్ళీ కూడా చెప్తున్నాను చూడండి, ఈ కటింగ్ చేసుకునేటప్పుడు మనం కనీసం ఒక గీటు కూడా అంటే ఒక పాయింట్ కూడా ఎక్కువగా లేకుండా ఖచ్చితంగా వచ్చేలాగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఎందుకంటే మనం కట్ చేసుకునేటప్పుడే ప్రతి ఒక్కటి కూడా కొలతలన్నీ మెన్షన్ చేసుకున్న తర్వాతే మనం కటింగ్ చేసుకుంటాం కాబట్టి సేమ్ ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని మనం బ్లౌజ్ కటింగ్ చేసుకుంటున్నాం కదా, అందువల్ల మాది ఎలా ఉందో అలానే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇది లైనింగ్ క్లాత్ కాబట్టి అలానే కట్ చేసుకోవాలి. అదే మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ చేసుకోవాలంటే లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం మనం ఎక్కువగా కట్ చేసుకున్నా నో ప్రాబ్లం అనమాట. స్టిచ్చింగ్లో మనకు అడ్జస్ట్ అయితే అయిపోతుంది. ఇప్పుడు చూసారా, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అంతా కట్ చేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ కూడా కటింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. చాలా ఈజీగా లైనింగ్ అనేది బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఈ లైనింగ్ బేస్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్.
ఇక్కడ చూస్తున్నారు కదా, డిజైనర్ బ్లౌజ్ అనమాట. ఇలా అయితే ఇచ్చేసారు. ఈ బ్లౌజ్ కూడా చూడండి, 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇలా వేసుకున్నప్పటికీ హ్యాండ్ అయితే కనుక లూజ్ సరిపోదనమాట. అటువంటప్పుడు వీటికి వచ్చేసి చంక పీసులు అనేది మనం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. దానికోసం హ్యాండ్ షేప్ తీయకుండా స్ట్రైట్గా లైన్ అయితే కటింగ్ అయితే చేసుకొని ఇలా అయితే కనుక మొత్తం నేను హ్యాండ్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాను. ఈ సైడ్ ఉన్న పీస్ అంతా కూడా చంక పీస్కి అయితే కనుక స్టిచ్చెస్ అయితే చేసుకుంటే హ్యాండ్కి సరిపడా క్లాత్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్ పక్కన పెట్టుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మళ్ళీ ఫోల్డింగ్ మార్చుకొని ఇందులో వచ్చేసి మనకు back part, front part set చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ముందుగా చెప్పాను కదా, లైనింగ్ వచ్చేసి ప్రతిదీ కూడా పాయింట్ పాయింట్ మనం చెక్ చేసుకొని కట్ చేసుకుంటాము. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకునేటప్పుడు అన్నిటికంటే కూడా ఒక పావించి ఎక్స్ట్రా ఉండేలాగా చుట్టూ కూడా కట్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడవు కావచ్చు, బ్లౌజ్ యొక్క లూజ్ కావచ్చు, చెస్ట్ లూజ్ కావచ్చు, అలాగే ఆర్మ్ డౌన్ కావచ్చు, సైడ్స్ కావచ్చు, ఇవంతా కూడా మొత్తం కూడా మనం హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా ఉండేలాగా చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ఎందుకనంటే మెయిన్ ఫ్యాబ్రిక్ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి సాగుతూ కొంచెం ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు కదా. అలా ఉన్నప్పుడు మనకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇలా పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి కటింగ్ చేసుకున్నామంటే స్టిచ్చింగ్లో చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు, ఎక్స్ట్రా అనేది మనం కటింగ్ చేసుకోవచ్చు. అదే తక్కువగా చేసుకుంటే బ్లౌజ్ తక్కువ వచ్చినప్పుడు పీసులు జాయింట్ చేసుకుంటే బాగోదు కాబట్టి ఎక్స్ట్రా ఉండేలాగా తీసేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా 5 నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కటి కొలతగా మన దగ్గర ఉన్నిందంటే కొన్ని వందల బ్లౌజులు కూడా ఈజీగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా లైక్ చేసి సపోర్ట్ చేసేసేయండి. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా back part, front part, hands అలాగే లైనింగ్ అన్నీ కూడా కటింగ్ అనేది రెడీ అయితే అయిపోయిందనమాట. ఓకే అండి, వీడియో చూసేసారు కదా. Thank you for watching.